ఈరోజు రాచకొండ ట్రాఫిక్ పోలీస్ వారి తరఫున ఈరోజు రాచకొండ ట్రాఫిక్ వారి పోలీస్ తరఫున హుడా జంక్షన్ వద్ద ఎవరైతే హెల్మెట్ పెట్టుకోలేదో వారందరికీ మా యొక్క ఉన్నతాధికారుల యొక్క ఆదేశాల మేరకి అవగాహన నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా మన భారతదేశ వ్యాప్తంగా దాదాపు ఐదు లక్షల యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. అందులో లక్ష యాభై వేల మంది చనిపోతున్నారు, నాలుగు లక్షల మంది వరకు గాయపడుతున్నారు. ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అని అంటే యాక్సిడెంట్స్ జరగడానికి మామూలుగా యాక్సిడెంట్స్ గ్రామీణ ప్రాంతాల్లో అయితే యాభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం జరుగుతున్నాయి. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో నలభై పాయింట్ ఐదు శాతం జరుగుతున్నాయి. ఇంత చదువుకొని విజ్ఞానవంతులైన మనం ఇంత శాతం యాక్సిడెంట్ చేస్తూ దాంట్లో చనిపోవడం అనేది చాలా బాధాకరం. భారతదేశ వ్యాప్తంగా సంవత్సరానికి లక్ష యాభై వేల మంది చనిపోతే ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటల్లో దాదాపు నాలుగు వందల ఐదు మంది ఒక్క రోజులో చనిపోతున్నారు. భారతదేశ వ్యాప్తంగా పన్నెండు వందల తొంభై మంది ఇంజురీ అవుతున్నారు. తలలు పగిలి, కాళ్ళు పగిలి, చేతులు చేతులు ఇరిగి వివిధ రకాలైనటువంటి గాయాలతో బాధపడుతున్నారు. అదేవిధంగా ప్రతి నాలుగు నిమిషాలకి, ప్రతి గంటకి ఒక పదహారు మంది చనిపోతున్నారు. ప్రతి నాలుగు నిమిషాలకి ఒక వ్యక్తి చనిపోతున్నాడు. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని అంటే యాక్సిడెంట్ జరగడానికి ప్రధాన కారణాలు మూడు. ఒకటి వెదర్ కండిషన్, ఒకటి రెండోది వెహికల్ కండిషన్, మూడోది హ్యూమన్ ఎర్రర్. వాతావరణం అనేది ఒక ఫైవ్ టు టెన్ పర్సెంటేజ్ వరకు అయితే, వెహికల్ కండిషన్ అనేది ఒక ట్వంటీ పర్సెంటేజ్ వరకు అయితే, సెవెంటీ పర్సెంటేజ్ ఆఫ్ యాక్సిడెంట్స్ మొత్తం కూడా మనిషి వల్లనే, మానవుడి వల్లనే జరుగుతున్నాయి, మనం చేసే లోపాల వల్లనే. అవేంటంటే అతివేగం, వేగంగా వెళ్ళడం అనేది ఒకటి, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి నడపడం అనేది ఒకటి, మూడోది వచ్చేసి అపోజిట్ డైరెక్షన్ లో రావడం, నాలుగోది సిగ్నల్స్ ను జంప్ చేసి వెళ్ళడం వల్ల, అదే విధంగా నిద్రమత్తులో ఉండడం వల్ల, మనం చేసే మానవులు చేసే తప్పిదాల వల్ల చాలా మంది, చాలా కుటుంబాలు ఈ రోజు రోడ్డున పడుతున్నాయి. వాళ్ళ యొక్క చిన్న పిల్లలు నాన్న లేక చిన్న వయసులో చనిపోతే, అమ్మ లేక, కుటుంబ పోషణ లేక ఎంతో మంది వీటికి గురవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ పైన అవగాహన కలిగి ఉండడం అనేది అవసరం. కాబట్టి ఈ రోజు మీరందరూ కూడా వెహికల్స్ నడుపుతున్నారు, కానీ వెహికల్ నడిపే ముందు, మీ యొక్క బైక్ నడిపే ముందు మీరు హెల్మెట్ ధరించాలి. కంపల్సరీ హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరించి నడపడం వల్ల ఏదైనా అనుకోని ప్రమాదం జరిగితే మన హెడ్ కు సేఫ్ ఉంటది, మనం బతకడానికి అవకాశం ఉంటది. ఈ రోజు మనం గమనించినట్లయితే మనం కాలు ఇరిగింది అనుకోండి, ఏదైనా అనుకోని ప్రమాదంలో కాలు ఇరిగితే మళ్ళీ దానికి సర్జరీ చేసి కాలు నడిచే విధంగా చేయొచ్చు. అదే విధంగా ఏదైనా కిడ్నీకి దెబ్బ తాకితే కిడ్నీ రిప్లేస్మెంట్ చేయొచ్చు, హార్ట్ కూడా రిప్లేస్మెంట్ చేయొచ్చు. కానీ తలను రిప్లేస్మెంట్ చేయగలుగుతామా? తలని మళ్ళీ రిప్లేస్మెంట్ చేయడం అనేది లేదు. కాబట్టి మన తలని కాపాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. మన తల అనేది ఒక కోడిగుడ్డుతో సమానం. రోడ్డు పైన వచ్చినప్పుడు ఈ కోడిగుడ్డుని ఎంత జాగ్రత్తగా ఇంటికి తీసుకెళ్తే అంత జాగ్రత్తగా ఇంటి దాకా వెళ్తుంది. అదే విధంగా దీని మీద ఎలాంటి ఒత్తిడి పడ్డా, ఏదైనా అనుకోకుండా కింద జారి పడ్డా కూడా ఇది పగిలిపోతుంది, దీనికి ప్రొటెక్షన్ అనేది ఉండదు. కాబట్టి ఇలాంటి కోడిగుడ్లనే, సున్నితమైన కోడిగుడ్లనే ఒక ట్రేలో పెట్టి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళి తీసుకుపోవడానికి ఇస్తున్నారు. కానీ మన బాడీకి అనుసంధానమైనటువంటి ఒక తెలివి, మనం చూడడానికి కావలసినటువంటి కళ్ళు ఎక్కడున్నాయి? తలలోనే ఉన్నాయి. అదేవిధంగా మనం వినడానికి కావాల్సిన చెవులు ఎక్కడున్నాయి? ఈ తలతో అనుసంధానమై ఉన్నాయి. మనం పీల్చుకునేటువంటి గాలి ముక్కు ఎక్కడుంది? తలతో అనుసంధానమై ఉంది. అదేవిధంగా మనం మాట్లాడేటువంటి నోరు ఎక్కడుంది? తలకు అనుసంధానమై ఉంది. అదేవిధంగా మనం తినేటువంటి ఆహారం తీసుకునేటువంటి నాలుక గాని, నోరు గాని, దంతాలు గాని ఎక్కడున్నాయి? ఈ ముఖంలోనే ఉన్నాయి. కాబట్టి ఈ ముఖాన్ని కాపాడుకోవడం అనేది, ఈ తలను కాపాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి ఈ యొక్క హెల్మెట్ ధరించాలా మీరు కంపల్సరీగా బైక్ రైడ్ చేసేటప్పుడు అని చెప్పేసి, ఈ కోడిగుడ్డు ఎంత సున్నితత్వం అయిందో మన తల కూడా అంత సున్నితత్వం అయింది. కాబట్టి మీ అందరికి కూడా కోడిగుడ్లను ఇస్తూ ఈ రోజు అవగాహన కలిగిస్తున్నాం. కోడిగుడ్లను అందించడం ద్వారా ఈ రోజు అవగాహన కలిగించడం జరుగుతుంది.